అన్నలకు, మరి చిన్నాయనలకు, పెదనాయనలకు, తమ్ముళ్ళకి, చిన్నమ్మలకి, పెదమ్మలకి, అమ్మలకు, అక్కలకు, చెల్లెళ్లకు అందరికీ పేరు పేరున మీ కొప్పాల రఘు, మీ ఇంటి బిడ్డ, మీలాంటి సామాన్య కుటుంబంలో పుట్టిన బిడ్డ, మీ యొక్క తెల్ల రేషన్ కార్డు బిడ్డ, మరి మీతో పాటు ఇదే గడ్డ మీద పుట్టి ఇదే గాలి ఇదే కన్నా నిందాపుడు మీ బిడ్డ కొప్పాల రఘు ఈ రోజు నెల్లూరు పార్లమెంటు మీద ఒక ఇండిపెండెంట్ అభ్యర్థిగా, ఒకే ఒక అభ్యర్థిగా ఈ రోజు మీ బిడ్డ బరిలో నిలబడ్డారు. మరి ఇది ఈనాటి చరిత్ర, మరి ఇది ఈనాటి చరిత్ర పుటల్లో నిలిచిపోద్ది. మరి అలాంటి మీ బిడ్డ ఈ రోజు మరి నెల్లూరు పార్లమెంట్ మీద, అది పెద్ద పార్లమెంటు, 7 నియోజకవర్గాలు, 31 మండలాలు, మరి 664 పంచాయతీలు, 17 లక్షల మంది జనాభా కలిగినటువంటి ఈ యొక్క పార్లమెంట్ మీద ఈ రోజు మీ సామాన్య కుటుంబంలో ఎప్పుడు నిరంతరం పెదమ్మ, చిన్నమ్మ, అక్క, వదినట్టు తిరుగుతున్నటువంటి మీ బిడ్డ ఈ రోజు ఒక ధైర్యంతో మీరున్నారన్న ఒక నమ్మకంతో, నా వాళ్ళు ఉన్నారు, నా అక్క చెల్లు ఉన్నారు, నా అన్న చెల్లు ఉన్నారు, నా అన్నలు ఉన్నారు, నా చిన్నాళ్ళు ఉన్నారు, నా పెద్ద ఉన్నారు, ప్రతి ఒక్కరు ఉన్నారన్నటువంటి ఒక భావంతో ఈ రోజు స్వతంత్ర ఎంపీ అభ్యర్థిగా బరిలో నిలబడ్డా. మనకి ఎన్నికల కమిషన్ గారి తోటి గుర్తు గ్యాస్ సిలిండర్. మరి గ్యాస్ సిలిండర్ గుర్తు రేపు మే సోమవారం జరిగేటువంటి పోలింగ్ లో మీరందరూ కూడా ఒకే ఒక్క ఎంపీ ఓటేసి మీ బిడ్డను ఆశీర్వదిస్తారని నేను కోరుకుంటున్నాను. మరి ఈనాడు మీ అందరికీ కొన్ని ముఖ్యమైనటువంటి హామీలు ఇవ్వాలి. ఎందుకంటే ప్రతి ఒక్కరూ ఒక సామాన్య వ్యక్తిగా, మరి ప్రతి ఒక్కరూ ఒక ఆలోచన విధంగా ఒకే ఒక్క మాట చెప్తున్నారు. సాధ్యమైనటువంటి పనులు చేయాలి, సాధ్యం కానిటువంటి పనులు మనకు అవసరం లేదు. సాధ్యమైనటువంటి పనులు చేయాలి. 18 హామీలతో మరి రాష్ట్రంలోనే దేశంలోనే మొట్టమొదటిసారిగా ఈ యొక్క నెల్లూరు గడ్డ మీద మీ బిడ్డ తెల్ల రేషన్ కార్డుదారుల మీద, అగ్రిగోల్డ్ బాధితుల మీద ఒక ఉద్యమానికి శ్రీకారం చుట్టాడు. ఆ ఉద్యమం ఇంతవరకు ఏ ప్రతిపక్ష నాయకులు కానీ, ఏ పాలక వర్గాలు కానీ, ఏ ఒక్క సంఘ నాయకులు కూడా మాట్లాడలేనటువంటి చరిత్ర మరి ఈ రోజు మీ బిడ్డను అది వెలుగులో తీసుకొచ్చాడు. అయితే నేను చెప్తున్నాను, ఖచ్చితంగా వైట్ రేషన్ కార్డుదారుల గురించి ఒక చిన్న మాట చెప్తాను. చిన్న చిన్న తప్పులు ఇవన్నీ కూడా మనకి నిశ్చయమైనటువంటి తప్పులు. నేను జిల్లా కలెక్టర్ అధ్యక్షతలో 2021 జిల్లా విజిలెన్స్ మానిటరింగ్ కమిటీలో పనిచేసినప్పుడు నా దగ్గరికి ఉదయగిరి, మరి కందుకూరు, కోవూరు, నెల్లూరు, మరి నెల్లూరు రూరల్ అనేక ప్రాంతాల నుంచి నా దగ్గరికి బాధితులు వచ్చేది. అన్నా మా రేషన్ కార్డు తొలగించారు, అరే తమ్ముడు మా రేషన్ కార్డు తొలగించారా అంటే, నేను ఎందుకు తొలగించారా, తెల్ల రేషన్ కార్డు జాతీయ రేషన్ కార్డు అంటే మీకు కేవలం అదొక ఏదో నెలకు వస్తే కోటా బియ్యం తీసుకోవడం అని మీరు అనుకుంటున్నారు. తెల్ల రేషన్ కార్డు అంటే భారతదేశంలోనే నెల్లూరు జిల్లా చరిత్రలో 7,31,000 మంది తెల్ల రేషన్ కార్డుదారులు ఉన్నారు. మరి అలాంటి తెల్ల రేషన్ కార్డుదారులు అయినట్టు మనము ఈ రోజు సంక్షేమం పూర్తిగా మన వైపు రావటం లేదని నేను సభాముఖంగా తెలియపరుస్తూ మరోసారి మీ అందరూ గుర్తు చేస్తున్నాను. మీ బిడ్డ కొప్పాల రఘు 18 హామీలతో ఈ రోజు మన గ్రామం, నేను పుట్టిన గ్రామం, మీతో తిరిగేటువంటి గ్రామానికి వస్తాను. ఇంకా నాకు ఒక గంట మనకు సమయం ఉంది కాబట్టి మీరందరూ కూలంకషంగా వింటారని నేను ఆశిస్తున్నాను. ఈ రోజు మనకున్నటువంటి వైట్ రేషన్ కార్డుదారులకి ఒక కారు కొన్నా ఆ వైట్ రేషన్ కార్డు తొలగిస్తారు, ఆడికి వచ్చేటువంటి పదవు సంక్షేమాలు తొలగిస్తారు. మరి ఏదైనా ఒక సెంటు భూమి కొంటే కూడా ఆ వైట్ రేషన్ కార్డు తొలగిస్తారు, సంక్షేమ పథకాలు తొలగిస్తారు. మరి ఆ కుటుంబాలు ఎలా బతకాలి? నేను చెప్తున్నాను, మీ బిడ్డ గ్యాస్ సిలిండర్ గుర్తు మీద మీరు ఒక ఓటేసి చట్టసభలో పంపిస్తే మీ బిడ్డ ప్రతి తెల్ల రేషన్ కార్డుదారులకి 10 లక్షల రూపాయలు సెంట్రల్ గవర్నమెంట్ పూర్తి లేని రుణాలు ఇప్పిస్తారని హామీ ఇస్తున్నాను. మరి అదేవిధంగా సగటున రాష్ట్రానికి కేంద్రానికి సంబంధించి 2 విడతలుగా రేషన్ కార్డులు రేషన్ ఇవ్వాలి, మరి కోటా ఇవ్వాలి. అది సగటున ఒక మనిషి 15 కేజీల లెక్కన ఇవ్వాలి. ఇదంతా కూడా కేంద్ర ప్రభుత్వం నిమ్మకి నీరెత్తినట్లుగా వ్యవహరిస్తుంది. కాబట్టి మీ బిడ్డని సిలిండర్ గుర్తు మీద ఓటేసి గెలిపిస్తే ఖచ్చితంగా కుటుంబానికి 15 కేజీలు జీవించేటువంటి బాధ్యత మీ బిడ్డ తీసుకుంటాడని చెప్తుంది. అదేవిధంగా ఎవరైతే రైతులు ఉన్నారో, ఎవరైతే పొలాలు పండించేటువంటి రైతన్నులు ఉన్నారో ఆ రైతులకి మీ బిడ్డ ఒక హామీ ఇస్తున్నాడు. ఖచ్చితంగా దేశానికి రైతే వెన్నుముక్క. ఆ రైతు కోసం నేను మీ బిడ్డ వచ్చేటువంటి గ్యాస్ సిలిండర్ గుర్తు మీద మీరు ఓటేసి చట్టసభలు పంపిస్తే 50% మందులు, ఎరువులు, విత్తనాల మీద మీ బిడ్డ కృషి చేస్తారని ఈ సభాముఖంగా తెలియపరుస్తుంది. అదేవిధంగా మనకి ముఖ్యంగా భారీ పరిశ్రమల్లో మనకి చదువుకున్న విద్యావంతులు అనేకమైన స్కిల్ డెవలప్మెంట్ పెట్టి, కోల్డ్ స్టోరేజ్లు పెట్టి, మరి ఇక్కడ మన వర్క్ షాపులు పెట్టి ఆ బిడ్డలకి 10 లక్షల నుంచి కోటి రూపాయలు ఏపీఐఎస్ ల్యాండ్స్ కూడా ఇప్పించడానికి మీ బిడ్డ కష్టపడతాడని ఈ సభాముఖంగా తెలియపరుస్తుంది. అదేవిధంగా నేను ఈరోజు ఒక హామీ ఇస్తున్నాను. సోమశిల అంటేనే నెల్లూరు చరిత్రలోనే ఒక చరిత్ర. సోమశిల జలాశయం 72 టీఎంసీలు ఉన్నాయి. మరి ఈ యొక్క నీటి కూడా దిగువ ప్రాంతంలో ఉన్నటువంటి అనేక భూములకి, లక్షలాది భూములకి వ్యవసాయం, కోట్లాది జనాభాకి తాగునీరు, చెన్నై రాష్ట్రానికి కూడా తాగునీరు ఇస్తున్నటువంటి అక్కడ ప్రాంతాలకు కూడా వ్యవసాయానికి నీరు అందిస్తున్నటువంటి చరిత్ర మన సోమశిల జలాశయం. మరి అలాంటి సోమశిల జలాశయం కింద ఉన్న సోమశిల ప్రాజెక్టులో సోమశిల గ్రామాన్ని మన ఎంపీ నిధుల ద్వారా ఎందుకు డెవలప్ చేసుకోలేకపోతున్నాం? అసలు 72 సంవత్సరాలు మనకి ఎంత ఎంపీ నిధులు ఇస్తారు? గ్రామానికి 14 ఆర్థిక సంఘం, 15 ఆర్థిక సంఘం నిధులు ఏమైపోయాయని చెప్పి నేను ఈరోజు అడుగుతున్నాను. మరి ఈ పాలక వర్గాలు నేను అడుగుతున్నాను, మరి కేంద్ర ప్రభుత్వాన్ని నేను అడుగుతున్నాను. ఈ రోజు మీరు ఖచ్చితంగా మీకు ఈ సంక్షేమ పట్ల, ఈ అభివృద్ధి పట్ల, ఈ ప్రజల పట్ల ప్రేమ అభిమానాలు ఉంటే మరి ఒక్కసారి మీరు ఎంత కేటాయిస్తారో లెక్క చెప్పగలుగుతారని నేను అడుగుతున్నాను. మరి ఈ రోజు మీ బిడ్డ చేస్తున్నాడు ఈ యొక్క సోమశిల జలాశయం కింద ఏపీ టూరిజంలో ఒక ఏపీ టూరిజం తీసుకొని వస్తాడు. కనీసం 100 మందికి ఉపాధి కల్పిస్తాడు. సోమశిల జలాశయాన్ని సుందరంగా తయారు చేస్తాడు. ఇక్కడ ఉన్నటువంటి ప్రాంతాల్లో సోమశిల డ్యాంలో మనం ఒక మత్స్యకారులకి లైసెన్సులు ఇప్పించి వాళ్ళకి పడవలు, వలలు అన్ని సౌకర్యాలు కల్పిస్తాడు మీ బిడ్డ. ఇదేమైనా మీకు హామీ ఇస్తారని నేను అడుగుతున్నాను. ఒకసారి గ్యాస్ సిలిండర్ గుర్తు మీద ఓటేయండి, మీ బిడ్డను చట్టసభలో తీసుకోండి. అదేవిధంగా మనకున్నటువంటి రెవెన్యూ పొలాలు కూడా చాలా తక్కువగా ఉన్నాయి. ఆ యొక్క తక్కువగా ఉన్నటువంటి పొలాలు మనకున్నటువంటి రెవెన్యూ పాలసీని సెంట్రల్ గవర్నమెంట్ తో మాట్లాడి పొలాలు లేనటువంటి కుటుంబాలకి కనీసం ఎకరా పొలం ఇప్పించడానికి మీ బిడ్డ కృషి చేస్తారని ఈ సభాముఖంగా తెలియపరుస్తున్నాం. అదేవిధంగా నేను చెప్తున్నాను, ప్రతి సంవత్సరంలో 365 రోజులు 250 రోజులు గ్రామ సభలు ఏర్పాటు చేస్తాం. గ్రామ సభలు అంటే మొన్న సోమశిలలో ఆర్డీఓ గారు, డిఎస్పీ గారు, మరి రేంజరు, మరి జేడి, ఏడి ఇంతమంది అధికారులతో నేను గ్రామ సభలు పెట్టాను. అలాంటి గ్రామ సభల్లో మీరందరూ చూశారు, వరుసగా 10 రోజులు నేను ప్రజా దర్బారు పెట్టించాను. ఒక ఆఫీసర్లో ఒక డీవీఎంసీ మెంబరు 10 రోజులు అధికారులందరినీ సోమశిలలో పెరిగించారంటే ఒకసారి ఊహించండి, ఎంపీ అయితే ఎన్ని కోట్ల రూపాయలు నిధులు ఇక్కడ తీసుకొని వస్తాను, ఈ గ్రామం అభివృద్ధికి ఎంత కృషి చేస్తాడు, ఒకసారి మీరు అందరూ ఆలోచించాలని చెప్పి మనం చెప్తున్నాం. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి పారిశ్రామిక రంగాల్లో ఈ యొక్క బిడ్డలు, చదువుకున్నటువంటి బిడ్డలు ఎవరైతే ఉన్నారో మీ అందరి కోసం మీ బిడ్డ చట్టసభలో పోరాటం చేస్తాడు. మరి ఇక్కడ ఉన్న సోమశిల జలాశయానికి వందల కోట్ల రూపాయలు తీసుకొచ్చి కేంద్ర స్థాయిలో అంకితం చేస్తాడని సభాముఖంగా తెలియపరుస్తున్నాం. మరి కేవలం హై లెవెల్ కెనాల్ ఒకటి ఏర్పాటు చేశారు. నేను ఉదయగిరి ప్రాంతానికి వెళ్ళొచ్చా. ఉదయగిరి ప్రాంతాల్లో వలస బాటలో అక్కడ ఉన్నటువంటి జనాభా నీరు లేక, వ్యవసాయానికి నీరు లేక ఇతర రాష్ట్రాలకి, కోయట్ లాంటి దేశాలకి, అలాంటి ప్రాంతాలకు వెళ్ళిపోయి జీవనాధారం సాగిస్తున్నారు. ఇదంతా కూడా ఏంటంటే మన చేతగాని తరం కాదు. ఈ యొక్క ప్రభుత్వాలు మనకి ఇస్తున్నటువంటి కళ్ళబుల్లి మాటలు. దయచేసి మీరందరూ ఆలోచించాలి, వాస్తవాలు తెలుసుకోవాలి, నిజాలు తెలుసుకోవాలి. అదే మీ బిడ్డ ఒక ఎంపీగా తీసుకొని వస్తే ప్రతి నెలలో ప్రతిరోజు గ్రామ సభలు ఏర్పాటు చేస్తారు. మన గ్రామాల్లో ఉన్నటువంటి సిమెంట్ రోడ్ల సమస్య, భూముల సమస్య, రోడ్ల సమస్య, మరి పెన్షన్ సమస్య, ఆధార్ కార్డు సమస్య, రేషన్ కార్డు సమస్య, కరెంటు సమస్య, డ్రైనేజీ సమస్య, అనేక సమస్యల మీద మీ బిడ్డ కష్టపడి పనిచేస్తారు. ఇవన్నీ వాస్తవాలు, ఇవన్నీ చిన్న చిన్న పనులు. ఇవి నెరవేర్చినటువంటి పాలకులు మనం ఎందుకు ఎన్నుకోవాలని నేను చెప్తున్నాను. ఒక ఆయన వేల కోట్ల రూపాయలు డబ్బు పెట్టుకొని ఈ రోజు ఈ అందరి కాడికి వచ్చి ఇల్లు తిరిగి, వాకిలాకిలు తిరిగి, అయ్యా నా ఓటు మీకు, మీ ఓటు నాకేంటయ్యా, నేను ఇంకా కొన్ని కోట్లు సంపాదించుకుంటాను అనేటువంటి బతుకులు మనకు వద్దు. ప్రజాస్వామ్యంలో ప్రజల యజమానులని భారత రాజ్యాంగంలో ఆర్టికల్ 325, 326 ప్రతి పౌరుడికి ఓటు హక్కును కల్పించిన చరిత్ర ఈ రోజు మనందరం యజమానులుగా మనం భావిస్తాం. యజమానులు అంటే ఖచ్చితంగా భారతదేశంలో మనం ఈ రోజు యజమానులు కాబట్టి, నీ దగ్గర ఓట్లు కాబట్టి అందరూ నీ ఇంటి చుట్టూ తిరుగుతున్నారు. కానీ నీ బిడ్డకి, నీ చిన్న కొడుకు ఓటు లేకపోతే నీ కొడుకు నేను లెక్కలు వేసుకుంటారని నేను అడుగుతున్నాను. మరి అదే చెప్తున్నాను, ఈ రోజు మీ బిడ్డ మన గ్రామానికి వస్తాడు, మన బిడ్డ ఇదే గ్రామంలో పుట్టి పెరిగాడు, మన కోసం కష్టపడి పనిచేస్తాడు. ఒక నమ్మకంతో ఒకే ఒక్క ఓటేసి గ్యాస్ సిలిండర్ గుర్తు మీద మీ అమూల్యమైన ఓటేసి చట్టసభలు పంపించగలుగుతారని నేను అడుగుతున్నాను. వాస్తవాలు మాట్లాడుకున్నాను. నేను ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ లైన్ తెస్తాను, ఇంటర్నేషనల్ ఎయిర్లైన్ తెస్తాను. అక్కడి నుంచి ఈ యొక్క రూట్కి నేనేమంటే ప్రత్యేకంగా రైలు నడుపుతానండి. అబద్ధాలు చెప్తున్నా, వాస్తవాలు చెప్తున్నాను. అమ్మా సలామత, నేను చెప్పినంత వాస్తవాలు ఇక్కడ మీరు తెలుసుకోవాల్సిన వాస్తవాలు. మనకు కావాల్సింది కేవలం ఒక సంక్షేమం, అభివృద్ధి. అభివృద్ధి జరిగిందని నేను అడుగుతున్నాను, అభివృద్ధి వైపు పరుగులు తీశారని నేను అడుగుతున్నాను. అదే మీ బిడ్డ అన్ని గ్రామాల్లో తిరిగాడు, అన్ని మండలాల్లో తిరిగాడు, అన్ని నియోజకవర్గాల్లో తిరిగాడు, ఎంతో మంది బ్రహ్మరథం పెట్టారు. ఇది కనీసం వాస్తవాలు కూడా తెలియనటువంటి కొంతమంది నాయకులు వచ్చి వాళ్ళ డబ్బుతో వాళ్ళ ధనంతో మనం కొనొచ్చు కానీ మన రాతల్ని మన తలరాతల్ని వాళ్ళెవరని మనం మార్చేది. మనం మారుస్తాం, మన ఓటు ద్వారా మారుస్తాం. ప్రజాస్వామ్యంలో మన ఓటు ద్వారా మనం తలరాతలు మార్చేటువంటి రోజు రేపు సోమవారం 13వ తారీఖున పోలింగ్ బూత్ చెప్పొచ్చు. అదేవిధంగా మనం నిజాలు తెలుసుకోవాలి, కళ్ళు మూసుకోకూడదు, వాస్తవాలు తెలుసుకోవాలి. ఏది నిజమా ఏది అబద్ధమా. ఈ రోజు ఎంపీలా ఎంత వస్తుంది, ఈ రోజు మనం ఎంత స్థాయిలో మన గ్రామాల అభివృద్ధి జరుగుతున్నాయో నాకు లెక్క చెప్పగలుగుతారా? ఆడిటింగ్ రిపోర్ట్ చూపించగలుగుతారా నేను అడుగుతున్నాను. గతంలో కూడా నేను కలెక్టర్ గారి ఆధ్వర్యంలో అనేక సమస్యల మీద 300 సమస్యల మీద నేను కలెక్టర్ గారి అధ్యక్షతలో పెట్టడం జరిగింది. ఎవరైనా దాన్ని మాట్లాడగలిగారని నేను అడుగుతున్నాను. ఈ రోజు నేను చెప్తున్నాను, మరి సోమశిలలో ప్రజా దర్బార్ లాంటి కార్యక్రమాలు పెట్టారు. ప్రజా దర్బార్ లాంటి కార్యక్రమాలు అద్భుతమైన ఫలితాలు తీసుకొస్తాను. ఆ యొక్క ఫలితాలు మీరందరూ వాస్తవాలు చూశారని నేను అడుగుతున్నాను. ఎందుకంటే ఖచ్చితంగా మన యొక్క అభివృద్ధి, మన యొక్క సంక్షేమం, మన యొక్క అవకాశాలు మనం ఉపయోగించుకోవాలి. అది కేవలం రేపు సోమవారం దాకే. తర్వాత రేపు గురుస్వామి నీకు ఎవడు కాంటాడు, ఆ తర్వాత నువ్వు ఎవడో వాడు కాంటాడు, నీ ఇష్టం. నేను అది కూడా చెప్తున్నా. మరి అదే విధంగా మనందరం కూడా అలా నమస్తేనా అలా నేను మీకు తప్ప అన్నా నమస్తే. అదే విధంగా మనం అందరం కోరుకునేది ఏంటంటే ఒకటే, వాస్తవాలు తెలుసుకున్నాం, అవాస్తవాలు వద్దు, బూటకాలు నమ్మొద్దు. మరి వాస్తవమైనటువంటి సంక్షేమాలు, మరి సంక్షేమం గురించి అమలు తీసుకురావాలని మనం చేసుకుంటూ సోమశిల జలాశయం కోసం మరి రానున్న రోజుల్లో ఏపీ టూరిజాన్ని పెట్టి డెవలప్ చేస్తాను. మత్స్యకారుల కోసం సపరేట్ గా వాళ్ళకి యార్డ్ కట్టిస్తాను, అది ఎంపీ నిధుల ద్వారా వాళ్ళకి యార్డ్ నిర్మాణం చేస్తాను. మరి ఇప్పుడు దాకా ఎవరైనా చేశారని నేను అడుగుతున్నాను. ఇప్పుడు దాకా ఎవరైనా అలాంటి ప్రకటనలు ఇచ్చారని నేను అడుగుతున్నాను. కాబట్టి ఒకసారి ఆలోచించండి, ఇవన్నీ కూడా సామాన్యులకి అందుబాటులో ఉన్నటువంటి సంక్షేమాన్ని మన అభివృద్ధిలో తీసుకురావాల్సిన బాధ్యత ఈనాడు మన మీద ఉంది.
ఇంకొక 20 నిమిషాలే కదా ప్రకారాల్లో. అదే ఏమా
మరి నేను వాస్తవం చెప్తున్నాను, నేనే కాగితాలు పట్టుకోవాలి, కాపీలు పట్టుకోవాలా?
బావ లేడా?
వాస్తవం పేదవాడు మధ్యతరగతి కుటుంబీకుడు కడుపు బాధ ఎలా ఉంటుందో ఆ వాస్తవాలు మీతో షేర్ చేసుకుంటాను. మీరంతా కూడా ధనవంతులైతే నా మాట వినలేదు, మీరు కోటేశ్వరులు అయితే నా మాట వినలేదు. నేను వాస్తవం చెప్తున్నాను, వాస్తవాన్ని మనం పరిగణలో తీసుకోవాలా, వాస్తవాన్ని మనం మాట్లాడాలి.
నాలుగు. ఆహా.
కాబట్టి మన సంక్షేమంలో, మన గ్రామ అభివృద్ధిలో ఎక్కడైనా కూడా ఎంపీ ల్యాడ్స్ మీకు పెట్టారని నేను అడుగుతున్నా. 72 సంవత్సరాల చరిత్రలో మీకు ఎలా ఎంపీ ల్యాడ్స్ ఇచ్చారని నేను అడుగుతున్నా. నేను చెప్తున్నాను, మన నెల్లూరు జిల్లా అంటేనే ఉద్యమాల పురిటి గడ్డ, రాజనీతి అడ్డ, అది నెల్లూరు గడ్డ. ఇలాంటి గడ్డ మీద పుట్టిన మనం ఒక చరిత్రకు శ్రీకారం చుట్టాం. అలాంటి చరిత్ర ఈనాడు తెల్ల రేషన్ కార్డుదారులు, అగ్రిగోల్డ్ బాధితులు చాలా మంది ఉన్నారు. అగ్రిగోల్డ్ బాధితుల యొక్క సమస్యల మీద మీ బిడ్డ గళమెత్తుతున్నాడు. మరి మీరు వాస్తవాలు తెలుసుకుంటే మనం ఖచ్చితంగా ఈ యొక్క రానున్న రోజుల్లో జీటైనటువంటి సమాధానం మన ఈ సంస్థల నుంచి, ఈ సంస్థల గడ్డల నుంచి మీ బిడ్డ ఒక రాష్ట్ర స్థాయి, జాతీయ స్థాయికి వెళ్ళారంటే మీరు నమ్మగలుగుతున్నారని నేను అడుగుతున్నాను. ఎందుకంటే వాస్తవాలు ఎవరు నమ్మలేరు, వాస్తవాలు ఎవరు ఆ ఎవరు కూడా అర్థం కాదు. ఈరోజు నేను చెప్తున్నాను, మరి ఉన్నటువంటి రాజనీతి నుంచి నేను ఒకటే చెప్తున్నాను. ఆనాడు 1952లో మరి మహానుభావుడు బెజవాడ రామచంద్రారెడ్డి ఆయన స్వతంత్ర ఇండిపెండెంట్ అభ్యర్థిగా భారీ మెజార్టీతో గెలిచిన చరిత్ర మరి ఈనాడు నెల్లూరు పార్లమెంటు ప్రజలకి ఆ ఘనత లభించింది. మరి అదేవిధంగా 2004లో మహానుభావుడు మరి దీర్ఘశాలి కొమ్ము లక్ష్మీనాయుడు గారికి గెలిపించిన చరిత్ర ఈనాడు ఆత్మకూరు నియోజకవర్గ ప్రజలకు ఉంది, మరి సోమశిల గ్రామ ప్రజలకు. నేను ఆ రోజు కొమ్ము లక్ష్మీనాయుడికి క్యాంపింగ్ నేనున్నా, ప్రతి ఇంట్లో ఆయన 15 లక్షల రూపాయలు కూడా ఇచ్చి ఆయన గెలిపించిన చరిత్ర ఈ సోమశిల ప్రజానికానికి ఉంది, ఈ సోమశిల వాటర్ మహాశయులకు ఉంది. అలాంటి చరిత్ర తిరగరాసినటువంటి ఘనత ఈ రోజు ఈ సోమశిల వాటర్ మహాశయులు. చరిత్ర అంటే సృష్టించేది పార్టీలు కాదు, ఇండిపెండెంట్ అభ్యర్థులు, స్వతంత్ర అభ్యర్థులు. మరి ఇలాంటి చరిత్రని ఎవరు రాయగలుగుతారని నేను అడుగుతున్నాను. నేను ఒకటే చేస్తున్నాను అక్కలారా, ఒకటే చేస్తామా, మీ షాప్ లో కూల్ డ్రింక్ తాగానక్క, బాగున్నారా అక్క? మీ షాప్ లో కూల్ డ్రింక్ తాగాను, మీ షాప్ లో కూర్చున్నాను, మరి నిత్యం మీ షాప్ లో నేను ఉన్నాను. మరి మీరు ఒకసారి గమనించండి, ఒకే ఒక్క ఎంపీ ఓటు ఒకే ఒక్క గ్యాస్ సిలిండర్ గుర్తు మీద వేసి అత్యధిక మెజార్టీతో మన సోమశిల సత్తా ఏదో మీరు చూపిస్తారని సోమశిల సత్తా నేను చూపించేశా, రాష్ట్రంలో చూపించాను, కేంద్రంలో చూపించా. మరి మీరు ఎక్కడ చూపిస్తారంటే రేపు పోలింగ్ బూత్ లో చూపిస్తారని నేను ఆశిస్తున్నాను. మరి ఒక చిన్న విషయం ఏంటంటే మీ అందరికీ లాస్ట్ గా ఒక విన్నపం చేసుకుంటాం. రాష్ట్రానికి, రాష్ట్ర ప్రజల అభివృద్ధికి, రాష్ట్ర సంక్షేమానికి మనకి రాష్ట్రానికి ముఖ్యమంత్రి ఎంతో అవసరం. మరి అలాంటి ముఖ్యమంత్రిని మనం గెలుచుకోవాలంటే కనీసం ఎమ్మెల్యే ఓట్లు మనం వేసుకున్నాము, స్థానిక లీడర్లు మనం గౌరవించుకున్నాము, వాళ్ళు చెప్పింది మనం విన్నాము. ఒక్కసారి 72 సంవత్సరాలు ఎంపీ అనే వ్యక్తి మీకు కానీ కనపడితే ఆ ఓటు అతనికండి, లేదా మీలాంటి సామాన్య కుటుంబంలో చేసి మీ బిడ్డని గుర్తించి ఒక్కసారి ఎంపీగా ఓటు గ్యాస్ సిలిండర్ గుర్తు మీద వేస్తారని మనస్ఫూర్తిగా మీ అందరికీ పేరు పేరున పాదాభివందనాలతో మీ అందరికీ రిక్వెస్ట్ చేసుకుంటూ అందరి యొక్క ఆశీస్సులు కావాలని చెప్పి మీ బిడ్డ లాస్ట్ రోజు మీ ఆశీస్సుల కోసం ఈ రోజు మన గ్రామానికి వచ్చాడు, మీ గ్రామానికి వచ్చాడు. ఇది మన గ్రామం, మన ఊరు, మన గడ్డ, ఇక్కడే బతికాను, ఇక్కడే పెరిగాను కాబట్టి మీరందరూ ఆలోచిస్తారని చెప్పేసి వినయపూర్వకంగా నేను నమస్కారాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను. జై హింద్.